నమస్తే అండి, welcome to my channel Lakshmi Ramana recipes. ఈరోజు మనం మంచి రుచికరమైన ఒక కాంబినేషన్ ఫుడ్ని ప్రిపేర్ చేసేసుకుందామండి. అదేంటంటే నిమ్మకాయ పులిహోర. అందులోకి నేను ఈరోజు కొబ్బరి పచ్చడి చేశానండి. పచ్చి కొబ్బరితో ఎండుమిరపకాయల కాంబినేషన్తో చాలా అంటే చాలా బాగుంటుంది. తర్వాత ఆలూ ఫ్రై అండి, చాలా క్రిస్పీగా టేస్టీగా ఈ కాంబినేషన్తో తింటే చాలా బాగుంటుందండి. ఇష్టపడే వాళ్ళు ఈ పచ్చడి వేసుకుని కొద్దిగా నెయ్యి వేసుకొని కూడా తినొచ్చు. చాలా అంటే చాలా బాగుంటుంది. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉంది కదూ, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఇది ట్రెడిషనల్ రెసిపీ అనమాట. కాబట్టి ఈరోజు మనం ఈ మూడు నిమ్మకాయ పులిహోర, అలాగే కొబ్బరి పచ్చడి, తర్వాత ఆలూ ఫ్రై క్రిస్పీగా టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామండి. ముందుగా ఇక్కడ నేను నిమ్మకాయ పులిహోర కోసం ఒక కుక్కర్ తీసుకొని ఒక మీడియం సైజ్ గ్లాస్తో 1.5 గ్లాసు బియ్యం తీసుకున్నానండి. ఇవి మామూలు నార్మల్ బియ్యమే. ఈ బియ్యాన్ని ఒక 2 సార్లు శుభ్రంగా కడిగేసిన తర్వాత ఇక్కడ నేను నీళ్లు వేస్తున్నానండి. 1.5 గ్లాస్కి 3 గ్లాసుల నీళ్లు, అలాగే కొద్దిగా అంటే ఇంకొక పావు గ్లాస్ ఎక్స్ట్రా వేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు కుక్కర్కి మూత పెట్టేసేసుకొని విజిల్ పెట్టేసుకొని ఒక 5 నిమిషాలు పక్కన పెట్టేసుకోవాలండి. కొద్దిగా నానితే సరిపోతుంది. 5 నిమిషాలు అయిన తర్వాత స్టవ్ వెలిగించుకొని ఇప్పుడు హై ఫ్లేమ్లో ఒక 2 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకుంటే సరిపోతుందండి. అది కుక్కర్ తీసి ఇంకొక పొయ్యి పైన పెట్టేశాను. ఇంకా కొబ్బరి పచ్చడి కోసం ముందుగా స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ నూనె వేసానండి. నూనె వేడెక్కిన తర్వాత ఇక్కడ నేను ఒక 12 ఎండుమిరపకాయలు తీసుకున్నానండి. ఆ ఎండుమిరపకాయల్ని తుంచి వేసేసాను. తుంచామంటే మనకు విత్తనాలు కూడా వేగి పచ్చడి అనేది కమ్మగా ఉంటుంది. ఇప్పుడు ఇందులో ఒక అర టీ స్పూన్ ధనియాలు, అలాగే ఒక పావు టీ స్పూన్ జీలకర్ర వేసేసుకొని మీడియం ఫ్లేమ్లో జస్ట్ ఒక నిమిషం ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇవి ఫ్రై అయిన తర్వాత ఇందులో ఫ్రెష్గా ఉన్న పచ్చి కరివేపాకు కొద్దిగా వేసేసుకొని అలాగే కొద్దిగా చింతపండును కూడా కడిగి వేసుకోవాలండి. కావాలంటే చింతపండును నానబెట్టుకోవచ్చు, లేదు ఈ విధంగా ఎండుమిరపకాయలతో పాటు వేయించేయచ్చండి. ఇక్కడ నేను ఒక మీడియం సైజ్ కప్పు పచ్చి కొబ్బరి ముక్కలు తీసుకున్నానండి. అంటే ఒక 2 చిప్పల పచ్చి కొబ్బరి అండి. ఇది ఒక హోల్ టెంకాయ అనమాట, ఫ్రెష్గా ఉన్నది. ఈ విధంగా కొంచెం చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకొని ఆ ఎండుమిరపకాయలు అంతా వేగిన తర్వాత చివరగా ఈ పచ్చి కొబ్బరి ముక్కలు వేసుకొని ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. పచ్చి కొబ్బరి ఎక్కువ ఫ్రై చేయకూడదు, టేస్ట్ మారిపోతుంది. ఇప్పుడు అవన్నీ చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి తీసేసుకోవాలి. మీకు రోల్ అవైలబుల్ ఉంటే రోట్లో కూడా ఈ పచ్చడిని ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. ఇప్పుడు రుచికి సరిపడా రాళ్ళుప్పు వేసుకోవాలి. జస్ట్ దీన్ని ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి.
చూడండి, ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో కొద్దిగా నీళ్లు వేసేసుకొని మళ్ళీ ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇందులో ఒక 6 వెల్లుల్లి రెబ్బల్ని పొట్టు తీసుకొని కచ్చపచ్చగా దంచి వేసుకొని, అలాగే ఒక 2 పెద్ద ఉల్లిపాయల్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలండి. ఈ పచ్చడికి వెల్లుల్లి అలాగే పచ్చి ఉల్లిపాయలే అండి టేస్టు. చూడండి, ఉల్లిపాయలు వేసిన తర్వాత జస్ట్ ఒక్కసారి గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు పచ్చడి కూడా రెడీ అయిపోయిందండి. ఇప్పుడు నేను ఒక గిన్నెలోకి తీసి పక్కన పెట్టేస్తున్నానండి. ఈ పచ్చడిని మనం ఈ విధంగా నిమ్మకాయ పులిహోరలోకి కాకుండా పెరుగన్నంలోకి అలాగే అన్ని బ్రేక్ఫాస్ట్లో కూడా తినచ్చండి. ఇప్పుడు మూత పెట్టి పక్కన పెట్టేశాను. ఇంకా ఆలు ఫ్రై కోసం నేను ఇక్కడ ఒక అర కేజీ పొటాటోలను తీసుకొని పైనంతా కూడా స్కిన్ తీసేసుకొని చూడండి, ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి నీళ్ళల్లో వేసి పెట్టాను. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టేసుకోవాలి. ఇందులో ఒక 3 టేబుల్ స్పూన్ల నూనె వేసుకోవాలి. నూనె వేడెక్కిన తర్వాత ఈ పొటాటో ముక్కల్ని ఒక 2 సార్లుగా ఫ్రై చేసుకోవాలండి. ఈ విధంగా మనం పొటాటో ఫ్రై చేసుకున్నామంటే పర్ఫెక్ట్గా వస్తుంది. అలాగే త్వరగా కూడా అయిపోతుందండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మామూలుగా మనకు పొటాటో కలర్ రావాలంటే చాలా టైం పడుతుంది కదా అండి. సో అందుకని మనం ఈ విధంగా చేసుకుంటే క్విక్గా టేస్టీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు చూడండి, మీడియం ఫ్లేమ్కి హై ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకుంటూ ఈ బంగాళాదుంప ముక్కల్ని ఈ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసేసుకోవాలి. క్రిస్పీగా బాగుంటుందండి ఈ మెథడ్లో అయితే ఆలూ ఫ్రై. ఇప్పుడు ఇవన్నీ తీసి పక్కన పెట్టుకొని ఇంకా ఆ మిగిలిన బంగాళాదుంప ముక్కల్ని కూడా ఇదే విధంగా ఫ్రై చేసేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇవి నేను ఫ్రై చేస్తూ ఉన్నానండి. ఈ లోపల రైస్ కూడా రెడీ అయిపోయింది. చూడండి, మూత తీసి చూస్తే పర్ఫెక్ట్గా రెడీ అయింది. మనకు పులిహోరకి మరీ మెత్తగా కాకుండా చూడండి ఈ విధంగా ఉంటే సరిపోతుంది. చూడండి, రైస్ అనేది పర్ఫెక్ట్గా పొడి పొడిగా వచ్చింది. ఇప్పుడు ఈ రైస్ని మనం ఒక బౌల్లో వేసేసుకొని ఫ్యాన్ కింద ఒక 2 నిమిషాలు కొద్దిగా ఆరబెట్టుకున్నామంటే మనకు పర్ఫెక్ట్గా వస్తుందండి. ఇప్పుడు నేను ఈ రైస్ని ఒక బౌల్లోకి తీసుకుంటున్నాను. ఈ విధంగా విడివిడిగా తీసేసుకోవాలి అన్నంని. మరీ పలుగ్గా ఉన్నా బాగుండదు, అలాగని మెత్తగా ఉన్నా బాగుండదండి. కొంచెం మనకి కరెక్ట్గా ఉంటేనే బాగుంటుంది. ఇప్పుడు ఈ చల్లారే లోపల మనం ఈ నిమ్మకాయ పులిహోరకి పోపు వేసేద్దామండి. ముందుగా స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని ఇందులో ఒక 2 టేబుల్ స్పూన్ల నూనె వేసుకోవాలి. నూనె వేడెక్కిన తర్వాత ముందుగా పల్లీలని ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ నేను ఒక 2 టేబుల్ స్పూన్ల పల్లీలు వేసానండి. లైట్గా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులో ఒక అర టీ స్పూన్ ఆవాలు, అలాగే 1 టేబుల్ స్పూన్ మినపప్పు, 1 టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, ఒక అర టీ స్పూన్ జీలకర్ర వేసుకొని ఒక 6 వెల్లుల్లి రెబ్బలను కూడా పొట్టు తీసుకొని వేసుకోవాలండి. పులిహోరలో కొంచెం వెల్లుల్లి వేస్తే కూడా చాలా బాగుంటుంది, మేమైతే వేస్తామండి. అలాగే పోపు దినుసులు కూడా కొద్దిగా ఎక్కువగా వేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు ఇవన్నీ వేగిన తర్వాత ఒక 2 ఎండుమిరపకాయలని తుంచి వేసుకోవాలి. అలాగే ఒక 4 పచ్చిమిరపకాయలు కూడా చాప్ చేసి వేసుకోవాలండి. మనకు నిమ్మకాయ పులిహోరలో తినేటప్పుడు ఈ ఎండుమిరపకాయలు అలాగే పచ్చిమిర్చితో నంచుకొని తింటే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇవన్నీ వేగిన తర్వాత చివరగా పచ్చి కరివేపాకు వేసేసుకొని అలాగే ఒక అర టీ స్పూన్ పసుపు పొడి వేసుకొని జస్ట్ ఇదంతా ఒకసారి కలిపేసేసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఆ వేడి మీదనే రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ ఒక 2 మీడియం సైజులో ఉన్న నిమ్మకాయలు తీసేసుకొని అది పోపు గోరువెచ్చగా ఉన్నప్పుడు ఈ నిమ్మరసం పిండేసుకోవాలండి. మరీ వేడి మీద పిండామంటే మనకు చేదు వస్తుంది కాబట్టి కొద్దిగా గోరువెచ్చగా ఉన్నప్పుడు ఈ నిమ్మరసం పిండుకుంటే సరిపోతుందండి. జస్ట్ ఇదంతా కూడా ఒకసారి కలిపేసేసుకోవాలి. ఇప్పుడు చూడండి, అన్నం అనేది మనకు వేడి ఆరిపోయిందనమాట. మరీ వేడి మీద కాకుండా కొద్దిగా ఆరబెట్టేసుకొని కలుపుకుంటే బాగుంటుంది. ఇప్పుడు ఇదంతా కూడా ఇందులో వేసేసుకోవాలి. ఇలా మనం ముందుగానే ఈ విధంగా నిమ్మకాయ పులిహోర చేసుకోవడానికి రెడీ చేసుకొని కూడా పక్కన పెట్టుకొని మనం ఫ్రిడ్జ్లో మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు కలుపుకోవచ్చండి. ఇప్పుడు ఆ ఫ్రై చేసిన ప్యాన్లో ఆయిల్ ఉంటుంది కాబట్టి కొద్దిగా అన్నం వేసేసుకొని జస్ట్ ఒకసారి అంతా కలిపేసేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా కూడా బాగా పట్టేటట్టు కలిపేసుకోవాలి. ఇదే మెథడ్లో మనం నిమ్మకాయ పులిహోర కాకుండా ఈ కాంబినేషన్తో చింతపండు పులిహోరతో కూడా ఈ విధంగా మనం కొబ్బరి పచ్చడి చేసుకొని ఆలూ ఫ్రై చేసుకోవచ్చండి. చాలా బాగుంటుంది. లేదు కొబ్బరి పచ్చడి ప్లేస్లో పల్లీ పచ్చడి అలా చేసుకున్నా కూడా బాగుంటుంది. చూడండి, ఇప్పుడు ఈ రైస్ అంతా కూడా నేను బాగా కలిపేసేసాను. అంతే అండి, నిమ్మకాయ పులిహోర కూడా రెడీ అయిపోయింది. ఈ లోపల నేను ఇవన్నీ కూడా ఫ్రై చేసేసాను. ఇప్పుడు ఫ్రై చేయంగా కొద్దిగా ఆయిల్ ఉంది, సరిపోతుంది. ఇప్పుడు ఇందులో ఒక అర టీ స్పూన్ ఆవాలు, 1 టీ స్పూన్ మినప్పప్పు, 1 టీ స్పూన్ పచ్చిశనగపప్పు, పావు టీ స్పూన్ జీలకర్ర వేసేసుకొని ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో ఈ పోపు దినుసుల్ని మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఒక ఎండుమిరపకాయని తుంచి వేసి అలాగే ఒక పెద్ద ఉల్లిపాయను కూడా సన్నగా పొడవుగా కట్ చేసి వేసుకొని ఒక 3 పచ్చిమిరపకాయను కూడా నిలువుగా కట్ చేసి వేసేసుకోవాలండి. ఇప్పుడు ఒక నిమిషం ఫ్రై చేసుకున్న తర్వాత ముందుగా మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఈ పొటాటో ముక్కల్ని వేసేసుకొని కొద్దిగా పచ్చి కరివేపాకు వేసుకోవాలండి. తర్వాత ఇందులో ఒక అర టీ స్పూన్ పసుపు పొడి, కొద్దిగా సాల్ట్ వేసుకొని ఒక 10 వెల్లుల్లి రెబ్బల్ని కచ్చా పచ్చగా దంచి వేసుకోవాలి. ఈ ఆలూ ఫ్రైకి వెల్లుల్లి ఫ్లేవరు చాలా బాగుంటుంది.
ఇప్పుడు ఇవన్నీ వేసిన తర్వాత ఒక 5 నిమిషాలు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఆల్రెడీ మనం ఫ్రై చేసాం కాబట్టి బాగా వేగిపోయాయి. తర్వాత ఆయిల్ కూడా సరిపోతుందండి, మనం ఫ్రై చేసాం కదా, అందులో కూడా ఆయిల్ ఉంటుంది. చూడండి, ఇప్పుడు ఇది మంచి కలర్ వచ్చిందనమాట. ఇప్పుడు ఇందులో మనం కారం అవన్నీ యాడ్ చేసుకుందాము. 1 టీ స్పూన్ కారం పొడి, అలాగే అర టీ స్పూన్ కచ్చాపచ్చగా దంచుకున్న మిరియాల పొడి, అర టీ స్పూన్ ధనియాల పొడి, కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. ఆల్రెడీ మనం పచ్చిమిర్చి మిరియాల పొడి వేసాం కాబట్టి కారం అనేది సరిపోతుంది. ఇప్పుడు ఇవన్నీ వేసిన తర్వాత లో ఫ్లేమ్లో ఒక్క నిమిషం ఇవన్నీ కూడా కలుపుకుంటూ ఫ్రై చేసేసుకొని స్విచ్ ఆఫ్ చేసేసుకొని చివరగా కొంచెం కొత్తిమీరని సన్నగా చాప్ చేసి వేసేసుకోవాలండి. అంతే అండి, ఆలూ ఫ్రై కూడా రెడీ అయిపోయింది. చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం డిష్ అవుట్ చేసేసుకుందాము. ముందుగా నిమ్మకాయ పులిహోర. మనం ఈ నిమ్మకాయ పులిహోరలోకే కాకుండా ఈ ఆలూ ఫ్రైని ఆకుకూర పప్పు, సాంబార్ రసం అలా చేసినప్పుడు కూడా చేసుకోవచ్చండి. ఇక్కడైతే నేను ఒక కప్పులోకి కొబ్బరి పచ్చడి తీసుకుంటున్నానండి. చాలా బాగుంటుందండి. మామూలుగా మనం పల్లీ పచ్చడితో తింటూ ఉంటాం, కానీ కొబ్బరి పచ్చడితో కూడా చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఆలూ ఫ్రైని కూడా డిష్ అవుట్ చేస్తున్నాను. మేమైతే రాయలసీమలో ఎక్కువగా ఈ కాంబినేషన్తో చేసుకుంటూ ఉంటామండి. చాలా బాగుంటుంది. కొద్దిగా నెయ్యి వేసుకొని ఆ పచ్చడి వేసుకొని ఆలూ ఫ్రైతో తింటే సూపర్గా ఉంటుందండి. కాబట్టి మీరు కూడా ఒకసారి ఈ కాంబినేషన్ తప్పకుండా ట్రై చేయండి. వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే అండి.